Nellore RNR junior కళాశాలలో హేమశ్రీ అనే విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. హేమశ్రీది తిరుపతి జిల్లా సత్యవేడు మండలం రాశిపాలెం చెందినట్టుగా సమాచారం. ఈ విద్యార్థిని ఎందుకు ఆత్మహత్య చేసుకుందో ఇంతవరకు సమాచారం తెలియలేదు. పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. అయితే ఆదివారం కావడం వల్ల బిడ్డను చూసేందుకు ఉదయం 8 గంటలకు యాజమాన్యానికి ఫోన్ చేశామని, అప్పటికే తమ బిడ్డకు ఆరోగ్యం బాగాలేదు సమాచారంతో మేము హడావుడిగా నెల్లూరుకు వచ్చామని, అప్పటికే తమ బిడ్డ చనిపోయిందంటూ మాకు తెలియజేశారని, ఉదయం అనారోగ్యంతో ఉన్న బిడ్డ మధ్యాహ్నం కల్లా ఎలా చనిపోయిందంటూ తల్లి, కన్న తల్లి బాధను వ్యక్తం చేస్తూ రోడ్డు మీద విలవిల్లాడిపోయింది. తల్లిదండ్రులు ఇద్దరు కూడా మూర్ఛపోయే విధంగా అరుపులు ఏడుపులతో నేల మీద ఒరిగిపోయారు. వాళ్ళ బాధను చూసిన విద్యార్థులు కూడా ఆవేశంతో ఆ కళాశాల మీద దాడి చేయడం, కళాశాల యొక్క పర్మిషన్లు రద్దు చేయాలని వాళ్ళు డిమాండ్ చేశారు. పోలీసులు అందరిని సర్దుబాటు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఏం జరిగింది ఈ కళాశాలలో? ఆ బాలిక చనిపోవడానికి కారణం ఏంటి? యాజమాన్యం హరాస్మెంట్లా, లేకపోతే ఉపాధ్యాయుల యొక్క హరాస్మెంటా, లేక అనారోగ్యమా అనే విధం మీద పోలీసులు విచారణ నిర్వహిస్తున్నారు. ఈ కోణంలో దర్యాప్తు జరుగుతుంది. యాజమాన్యం తీసుకున్నటువంటి నిర్ణయాలు సరైనవి కాదంటూ తల్లిదండ్రులు బాధను వ్యక్తం చేస్తున్నారు. అయితే సమాధానం చెప్పాల్సిన యాజమాన్యం తాళాలు వేసుకుని పరారు కావడం అనేక అనుమానాలకు దారితీస్తుంది.
సార్ చచ్చిపోతుందండి. 8 గంటలకు మాట్లాడింది సార్ నా బిడ్డ. 9 గంటలకు వచ్చి అమ్మ మీ బిడ్డ కిరికీలు అన్నారు. ఏం మేడం ఏం మేడం ఏమంటే చెప్పలేదు సార్, సీరియస్ సీరియస్ అన్నారు సారు. మేము ఇక్కడికి వచ్చేదాకా తెలియదు సారు. అయ్యో అయ్యో డాక్టర్ అయ్యో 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 అయ్యో.
తెల్లవారి ఫోన్ చేసి కూడా మా పాప మాట్లాడింది.
నా చెయ్యి ఆడొస్తుంది. నువ్వు కానీ.
9:30కి ఫోన్ చేసి కొంచెం ఒక ప్రెజర్ పెడుతున్నారు కాలేజీలో అని చెప్పింది. సరే మేము వచ్చి మాట్లాడతాను నాయన అని చెప్పాను. సరే ఆ తర్వాత నేను బయలుదేరినాను వచ్చేదానికి. మాకు రావాలంటే 4 అవర్లు పడుతుంది. నేను బయలుదేరి బస్సు కోసం వెయిటింగ్ చేస్తున్నాను. అప్పుడే ఇంకో కాల్ వచ్చింది. కాల్ వచ్చేలా మీ పాపకు సీరియస్ అనింది. మీ పాపకు సీరియస్ అని చెప్పారు. సరే బయలుదేరి వస్తున్నాను మేడం అని చెప్పాను. ఆ తర్వాత నేను ఫోన్ చేస్తే ఎవరు ఇదే అవ్వలేదు. ప్రిన్సిపాల్ కాలేదు, కరస్పాండెంట్, వార్డెన్కి అందరికీ ఫోన్ చేస్తాను, ఎవరు కాల్ ఎత్తలేదు.
సార్ ఒక నిమిషం. వీళ్ళు ఫోన్ చేసినప్పుడు ఎవరు ప్రిన్సిపల్ ఎవరు స్పందించలేదు. ఇంకా ఇక్కడ ఉండే కాలేజ్ యాజమాన్యం మొత్తం స్పందించలేదు సార్. వీళ్ళ బామర్ది ఆ అమ్మాయి వాళ్ళ మేనమామ నాకు కాల్ చేశారు. నాకు కాల్ చేసి ఇలాగ జరిగింది ఆర్ఎన్ఆర్ కాలేజీలో అని చెప్పారు. నేను నేనుండి వెంటనే అక్కడికి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళడం జరిగింది సార్. ఎన్ఎల్స్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఎలా వచ్చారంటే 9 నుంచి 10 లోపు వచ్చి అమ్మాయిని ఆడ వదిలేసి, అనాథ బిడ్డలాగా వదిలేసి వీళ్ళు వెనక్కి వచ్చేసారు. నేను వాచ్మెన్ అడిగా, అమ్మాయి ఇక్కడికి ఎలా వచ్చింది, ఎవరు తీసుకొచ్చారు అని అడిగితే వాచ్మెన్ చెప్పింది, ఎవరో నలుగురు తీసుకొచ్చారయ్యా, వదిలేసి వెళ్ళిపోయారు. సరే, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళా. సార్ ఇట్లాగ వచ్చారు కదా సార్, అమ్మాయికి ఏమైంది? అయ్యా మాకు అమ్మాయి ఇక్కడ హాస్పిటల్లో వచ్చిన వెంటనే అమ్మాయి చనిపోయింది, అమ్మాయి హాస్టల్లోనే చనిపోయింది, చనిపోయిన అమ్మాయిని తీసుకొచ్చారు. ఎవరు తీసుకొచ్చారు, ఎవరు పేరు ఇవ్వలేదు, ఎవరు ఫోన్ నెంబర్ కూడా ఇవ్వలేదు, అనాశవంలాగా ఇక్కడ పారేసి వెళ్ళిపోయారు. వాళ్ళ అమ్మా నాన్న పేరు ఇవ్వలేదు, ఎవరు పేరు ఇవ్వలేదు. నేను ఉదయం నుంచి హాస్పిటల్ దగ్గరే ఉన్నాను. ఈ యాజమాన్యము వచ్చి ఇక్కడ స్పందించకుండా అక్కడక్కడ దొంగల్లాగా దాక్కుంటా ఉన్నారు.
తీతురు అయితే
మమ్మల్ని గమనిస్తా హాస్పిటల్ కాడికి ఎవరెవరు వస్తున్నారు, ఏమేం చేస్తున్నారని. హాస్పిటల్ దగ్గర వాళ్ళు చెప్పిన ఒకటే విషయం, కాలేజీలోనే అమ్మాయి చనిపోయింది, అమ్మాయి హ్యాంగ్ చేసుకునిందో ఎవరు వేసారో ఇంకా యాజమాన్యం మాకు చెప్పలేదు. వివరంగా చెప్తే దానికి బట్టి ఇంకా తర్వాత జరగాల్సిందంతా. ఇప్పుడు వచ్చాము, పైకి వెళ్ళాము. పైకి వెళ్తే అక్కడ చున్నీ అలాడుతుంది, కుర్చీ ఉంది, 2 చెప్పులు ఉన్నాయి, అంతేగాని ఇంక ఏమీ కూడా లేదు.
ఆపు మావా.
బాత్రూంలో పోయి హ్యాంగ్ చేసుకునింది అమ్మాయి.
పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వనంతోపు దగ్గర ఆర్ఎన్ఆర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న హేమశ్రీ అనే అమ్మాయి. ఈ అమ్మాయి తిరుపతి జిల్లా సత్యవేడు మండలం రాసపాలెం విలేజ్ సంబంధించిన అమ్మాయి. ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీ చదువుతూ ఉంది. ఈ అమ్మాయి చనిపోయింది. వాళ్ళ పేరెంట్స్ వచ్చారని నాకు ఫోర్త్ టౌన్ సిబ్బంది పోలీసు ఫోన్ చేస్తే మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తెలియడంలో ఈ అమ్మాయి ఉదయం 8:39 ప్రాంతంలో సెకండ్ ఫ్లోర్లో క్లాస్ రూమ్స్ పక్కనే ఉన్న బాత్రూంలో చున్నీతో హ్యాంగ్ చేసుకుందని చెప్తున్నారు. తర్వాత వీళ్ళు సిబ్బంది, ఈ హాస్టల్ సిబ్బంది గమనించి వాళ్ళని ఎన్ఎల్ హాస్పిటల్లో జాయిన్ చేశారని చెప్తున్నారు. జాయిన్ చేసిన తర్వాత డాక్టర్లు పరిశీలించి బ్రాడ్ డెడ్ అంటే వచ్చే నాటికే చనిపోయింది అమ్మాయి అని చెప్పి డిక్లేర్ చేసినట్టుగా మనకు చెప్తున్నారు. వీళ్ళు పేరెంట్స్ స్కూల్ కాలేజ్ దగ్గరకు వచ్చున్నారు. కాలేజ్ యాజమాన్యం పూర్తిగా స్విచ్ ఆఫ్ చేస్తున్నారు, అందుబాటులో లేరు. దీంట్లో ఒక విషయం ఏంటంటే వీళ్ళు పోలీసుకు కూడా ప్రాథమికంగా సమాచారం ఇవ్వలేదు. ఫిఫ్త్ టౌన్ పోలీస్కి కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేదు. వీళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత వీళ్ళు అబ్స్కాండింగ్ అయిపోయి వెళ్ళిపోయారు. వీళ్ళతో మాట్లాడడానికి కూడా అందుబాటులో ఎవరు లేరు, ఏం జరిగింది తెలుసుకోవడానికి అందుబాటులో లేరు. వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. వాళ్ళ పేరెంట్స్ని తీసుకెళ్ళి ఆ అమ్మాయి ఉండే హాస్టల్ రూము, అమ్మాయి ఉరేసుకుంది అని చెప్పబడుతున్న బాత్రూమ్ కూడా చూపించాము వాళ్ళు ఫిజికల్గా. ఇప్పుడు కూడా బ్లాక్ చున్నీ అట్లానే ఉంది, దాన్ని ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ చేయించాము. వీళ్ళు ఇంకా మాకు రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వలేదు పేరెంట్స్. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఫర్దర్ మేము శవ పంచనామా కండక్ట్ చేసి బాడీని పోస్ట్ మార్టం చేసి ఇది ఎట్లా జరిగింది అనేది, మరణానికి కారణాలు ఏంటనేది మనకు దర్యాప్తు తెలియపరుస్తుంది.